శ్రీమం చూ మనకి పంచగ్రహ కూటమి మరలా ఫిబ్రవరి పదిహేడో తేదీ రాబోతుంది పదిహేడో తేదీ నుంచి ఆల్మోస్ట్ మంత్ ఎండింగ్ వరకు ఉంటుంది అంటే ముందుగా చంద్రుడు కలుస్తాడు పంచగ్రహ కూటము చంద్రుడు వెళ్ళిపోయిన తర్వాత ఇరవై రెండవ తేదీ నుంచి కుజుడు వచ్చి జాయిన్ అవుతాడు ఇప్పుడు మధ్యలో వన్ టూ డేస్ గ్యాప్ ఇచ్చి మొత్తం మీద ఒక దాదాపుగా మీకు ఒక పన్నెండు పద పన్నెండు పదమూడు రోజులు పంచగ్రహ కూటమి ఉంటుంది దీని వలన మీకు కలిగేటువంటి ఫలితాలు ఏమిటి ఏ విషయాలు పట్ల మీరు జాగ్రత్తగా ఉండాలి అదేవిధంగా మీరు చూడండి వాళ్ళ రేపు మనం ఎప్పటి నుంచి చెప్పుకుంటూ వస్తున్నాం చాలా విచిత్రాలు జరుగుతాయి చాలా అపెండం జరుగుతాయి అదేవిధంగా షేర్ మార్కెట్ క్రాష్ అవుతుంది గోల్డ్ రేట్లు సిల్వర్ రేట్లు పెరగడాలు తరగడాలు ఉపరితంగా అవుతుంటాయి అనుకున్నాం మరి ఇందులో ఇన్వెస్ట్మెంట్స్ చేసే వాళ్ళ పరిస్థితి కూడా ఏంటి దానికి కూడా అసలు ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి అనేటువంటి విషయాలు కూడా తెలుసుకుందాం అయితే ఈ యొక్క అంశాలు చెప్తుంది నేనైనప్పటికీ చెప్పిస్తుంది సాక్షాత్తుల వారిగా భావిస్తూ ఒక్కొక్కటిగా మనం తెలుసుకుందాం వృక్షికం వారి గనక చూసుకున్నట్లయితే మీకు గ్రహణం నాలుగో స్థానంలోనే నాలుగో స్థానంలోనే పంచగ్రహ కూటమి ఏర్పడుతూ మీరు ప్రధానంగా ఇక్కడ చేయవలసినటువంటి తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏమిటి ఏ దేవతారాధన చేయాలి ఎటువంటి విషయాల పట్ల మీరు జాగ్రత్తగా ఉండాలి మరియు ఇన్వెస్ట్మెంట్స్ విషయంలో ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలనేటువంటి అంశాలన్నీ కూడా వీడియో ఎండింగ్ వరకు వింటే తెలుస్తాయి అయితే ఈ యొక్క విషయాలు చెప్తుంది నేనైనప్పటికీ చెప్పిస్తుంది సాక్షాత్ అమ్మవారిగా భావిస్తూ ఆ యొక్క నలతాంబిక అమ్మవారి యొక్క అనుగ్రహం మీకు పరిపూర్ణంగా కలగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇక్కడ మీరు వారికి పట్టుదల ఎంతైనా సరే శ్రమించేటువంటి లక్షణము ముండిగా ఉండేటువంటిది కాంపిటీషన్ ఉండే లక్షణాలు అద్భుతంగా ఉంటాయి అయితే ఇక్కడ నాలుగో స్థానంలో గ్రహణం ఏం చేస్తుంది నాలుగులో ఉండేటువంటి గ్రహణం కొంత మీరు ఏదైనా ప్రాపర్టీస్ తీసుకునేటప్పుడు చూసుకోవాలని చెప్తుంది అదేవిధంగా విదేశాలకు వెళ్ళి అక్కడ ఏదైనా మీరు ప్రా ప్రాపర్టీస్ లాంటివి తీసుకుంటారు అక్కడ గమనించుకున్నట్లయితే పర్మనెంట్ రెసిడెన్సీ పిఆర్ అవ్వడానికి వీటికి చాలా అనుకూలంగా ఉందని చెప్పుకోవచ్చు అయితే కాస్త మీరు లాంగ్ జర్నీ చేసేటప్పుడు పెద్ద మొత్తంలో ఎవరికైనా బిజినెస్ పర్పస్ మీద మీరు ఏదైనా మనీ ఇచ్చేటప్పుడు ఖచ్చితంగా జాగ్రత్తగా ఉండండి ఇప్పుడు ప్రజెంట్ నడుస్తున్నటువంటి గ్రహస్థితి అయితే ప్రాపర్టీస్ కొండము ఇన్వెస్ట్మెంట్ చేయడము అదేవిధంగా వివాహం కోసం చేసే ప్రయత్నం ఫలించడం ఇటువంటివన్నీ కూడా యోగిస్తున్నాయి ఫైనాన్షియల్గా మీకు బాగుండాలి అంటే కాలభైరువుడి యొక్క అష్టకం చేసుకోండి నిర్ణయాల విషయంలో పర్టికులర్గా నాలుగో స్థానంలో అధిక గ్రహాలు ఉన్నందుకు తీసుకునేటువంటి నిర్ణయాలు ఇటువంటి విషయాల పట్ల కాస్త జాగ్రత్త వహిస్తూ ఉండాలి గుర్తుపెట్టుకోండి అలాగే మరొక విషయం ఏంటంటే ఇక్కడ మీరు ఈ తల్లిగారి ఆరోగ్య విషయంలో ముఖ్యంగా నాలుగో స్థానంలో గ్రహణం పడుతున్నందుకు మరియు ఫలానా కొన్ని కొన్ని విషయాలు మనం చేయకపోయినా మన మీద పడుతూ నిందలు పడుతూ ఉంటాం కాబట్టి ఈ యొక్క విషయంలో కాస్త జాగ్రత్తగా ఉండండి గణపతి ఆరాధన చేయండి దశమ స్థానంలో ఉండేటువంటి కేతు యొక్క ప్రభావం తగ్గుతుంది మరియు ఓం శ్రీమాత శ్రీ మహారాజ్ని శ్రీమత్ సింహాసలేశ్వరి నమ ఓం మహాగణాధిపతి నమ అనుకుంటూ ఇలా గణపతిని ప్లస్ ఆ మంత్రాన్ని కలుపుతూ చేయండి దాని ద్వారా ఏమవుతుందంటే మీకు ఉద్యోగ సంబంధించిన విషయంలో ఇబ్బందులు అనేటువంటివి తగ్గుతాయి ముఖ్యంగా ఈ పంచగ్రహ కూటమి ఏర్పడినందుకు మనం లాస్ట్ టైం జనవరి మాసంలో కూడా పంచగ్రహ కూటమి ఏర్పడింది ఆ సమయంలో చండీ హోమం అందరికీ ఫ్రీగా చేసి పెట్టాము అప్పుడే మనం అనౌన్స్మెంట్ చేసాం నెక్స్ట్ మంత్ క్షేత్రంలో జరుగుతుందని కామాఖ్య శక్తిపీఠంలో ఈసారి పదిహేడు పద్దెనిమిది పంతొమ్మిది తేదీల్లో పదిహేడవ తేదీ గణపతి మరియు లలిత హోమము పద్దెనిమిదవ తేదీ నవగ్రహ హోమము పంతొమ్మిదవ తేదీ చండీ హోమం జరుగుతుంది ఆ హోమం జరిగిన తర్వాత రుద్రాక్ష ఆ హోమంలో పూజలో పెట్టినటువంటి రుద్రాక్ష మరియు అదేవిధంగా భస్మము ప్రసాదము డ్రై ఫ్రూట్స్ ప్రసాదము మరియు అదేవిధంగా ఆ యొక్క సింధూర్ మనకి ఏదైతే అమ్మవారి యొక్క బొట్టు ఏదైతే ఉంటుందో అది కూడా మీకు పంపించడం జరుగుతుంది ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉన్నవాళ్ళు తీసుకోవచ్చు అయితే ఇక్కడ గ్రహణం వేరే దేశాల్లో ఉన్నప్పుడు మరి ఆ యొక్క దేశాలలో ఉండేటువంటి వారికి మాత్రమే ఈ గ్రహణ ప్రభావం పడుతుంది గుర్తుపెట్టు ఇండియాలో ఉండే వాళ్ళకి కాదు ఇండియాలో ఉండేటువంటి శ్రీమూర్తి ఎవరు కూడా గర్భంతో ఉన్నటువంటి వారు దాని గురించి ఏమీ టెన్షన్ పడాల్సిన అవసరం లేదు మరి వేరే దేశాల్లో ఉండేటువంటి వారు అక్కడ మీరు ఒకవేళ గ్రహణం ఎఫెక్ట్ పడింది పిల్లల కోసాలు అక్కడ ఉంటారు తల్లిదండ్రులు ఇక్కడ ఉంటారు వాళ్ళ పేరు మీద ఇక్కడ మీరు దానం అయిపోవచ్చు ఏమేమి ఇవ్వాలి దానాలు చూసుకున్నట్లయితే బియ్యము గోధుమలు మినుములు నువ్వులు మరియు అదేవిధంగా కందులు ఉలవలు ఇవ్వచ్చు దీంతోపాటు చంద్ర ప్రతిమలు రెండువే ఇవ్వాలంటూ ఉండేది ఏ మెటల్ అయినా ఇవ్వచ్చు రెండు నాగపడగలు అక్కడ ఇవ్వాలి అదేవిధంగా మీరు వీటితో పాటు ఒక చిన్న ఇత్తడికి సంబంధించిన చిన్న గిన్నె తీసుకొని అందులో ఆవు నెయ్యి ప్యాకెట్ పెట్టేసి దానం ఇచ్చినట్లయితే చాలా చక్కటి ఫలితాలు ఉంటాయి గుర్తుపెట్టుకోండి అలాగే గ్రహణ సమయంలో మీకు ఏదైనా సమస్య ఉన్నట్లయితే ఆ సమస్యకు సంబంధించిన ఎందుకంటే ఇక్కడ ఇండియాలో లేదు కదా అంటే ఇది అవ్వక్కర్లేదు ఇండియాలో లేదు కానీ ఇండియాలో లేకపోయినప్పటికీ గ్రహణ సమయంలో మీరు చేసుకునేటువంటి జపము యొక్క ఫలితము పూర్తిగా కలుగుతుంది గుర్తుపెట్టుకోండి ఓకే అయితే ఆ రోజు మీకు ఒకవేళ ఉదాహరణకి మీకు సం సమస్యలు ఉన్నాయి ఎందుకంటే మనం ఆ రోజు గ్రహణం ఉందనే మనం ఆ రోజు కామాఖ్యలో హోమం కానీ చేస్తున్నాం క్షేత్రస్థాయిలో క్షేత్రంలో చేసేటువంటి హోమం యొక్క ఫలితం వెయ్యి రెట్లు ఉంటుంది గ్రహణంలో చేసే ఫలితం మరొక వెయ్యి రెట్లు ఉంటుంది కాబట్టి ఆ రోజు చాలా గొప్పమైనటువంటి విశేషంగా చేయడం జరుగుతుంది సరే మీరు మీ మటుకు మీరు ఏదైనా మంత్రం చేసుకోవాలి మీ ఇష్టదైవ మంత్రం చేసుకోవచ్చు మీ గురువుల దగ్గర పొందిన మంత్రాన్ని మీరు చేసుకోవచ్చు చక్కగా ఎటువంటి సందేహం లేదు అలాగే ఇక్కడ మీరు ఏదైతే లలిత అమ్మవారికి సంబంధించింది అనుకుంటారు లలిత సహస్రనామాలు విష్ణు సహస్రనామాలు శివ సహస్రనామాలు కూడా చేసుకోవచ్చు దీంతో పాటు ఫైనాన్షియల్ ఇబ్బంది పడుతుంద పడుతున్నటువంటి వారు ఓం సంపత్కరీ సమారూఢ సింధురవ్రచ సేవితాయన మహాన్ని చేసుకోవచ్చు అప్పుల పాలి అప్పులకు ఇబ్బంది పడుతుండేటువంటి వారు ఓం అపర్ణాయన మహాన్ చేసుకోవచ్చు ఇక ఫ్లక్చువేషన్స్ అవుతుందని మనం చెప్పుకున్నాం ఈ పంచగ్రహ కూటముల వల్ల గురువు అత్యచారం వల్ల గురువు మిథున రాశిలో ఉన్న వల్ల షేర్ మార్కెట్ కానీ బంగారు సిల్వర్ రేట్స్ కానీ మనం చెప్పుకున్నాం ఆల్రెడీ విపరీతంగా పెరుగుతాయని చెప్పుకున్నాము కొంత ఇబ్బంది వస్తుందని చెప్పుకున్నాం మరి మీరు ఇబ్బంది పడకుండా ఉండాలంటే ఏం చేయాలి ఏ రాశి వారైనా ఏ లగ్నం వల్ల అయినా ముందుగా ధనాధిపతి మీ లగ్నం నుంచి ధనాధిపతి ఎవరో తెలుసుకోండి మీకు ధనాన్ని ఇచ్చే కారకుడు ఎవరో తెలుసుకోండి ఆ అధిష్టానం దేవత ఆరాధన చేసుకోండి ప్రతి లగ్నానికి ధనాధిపతి ఉంటాడు అలాగే పంచమాధిపతి నిర్ణయం తీసుకునేటువంటి కారకులు ప్రజెంట్ పంచమ స్థానంలో కేతు ఉన్నాడు కూడా న్యాచురల్ పంచమ స్థానంలో అందరూ గణపతిని ధ్యానం చేయడం వల్ల మీరు ఎటువంటి రాంగ్ డెసిషన్స్ తీసుకోకుండా ఉంటారు అలాగే మీ లగ్నం నుంచి పంచమాధిపతిని చేయడం వల్ల మీరు రైట్ టైంలో రైట్ డెసిషన్ తీసుకోవడం జరుగుతుంది అలాగే ఇక్కడ మరొక విషయం ఏంటంటే లాభాధిపతి వ్యయాధిపతి అంటే ఇన్వెస్ట్మెంట్స్ కారకులు ఎవరైతే అంటే పన్నెండో ఎవరో తెలుసుకొని దానికి సంబంధించిన దానము చేయడా చేయాలి లాభాధిపతిని చేయడం వల్ల ఏమవుతుందంటే అంటే సక్సెస్ రేట్ అనేది పెరుగుతుంది ఇప్పుడు చూడండి చాలా మంది పలానా తక్కువ ఉన్నప్పుడు కొన్నామండి పెరిగినప్పుడు పరి లాభాలు అందుబడ్డ వాళ్ళు ఉన్నారు సొసైటీలో ఇప్పుడు అయ్యో అనవసరంగా ఎక్కువ ఉన్నప్పుడు కొని ఇప్పుడు తగ్గాయని చెప్పి బాధపడ్డ వాళ్ళు ఉన్నారు రెండు రకాలుగా ఉంది ఇప్పుడు ప్రస్తుత పరిస్థితి కానీ మీరు ఎక్కడా కూడా ఎక్కువగా ఉండి కొన్నప్పుడు తగ్గిపోయి ఇబ్బంది పడకుండా ఉండాలంటే ఈ నలుగురు అంటే ధనాధిపతి పంచమాధిపతి ఆలోచనాకారకుడు లాభాధిపతి వ్యయాధిపతి మీ లగ్నం నుంచి ఎవరు ఏ ఫలితాలు ఇస్తున్నారో తెలుసుకునే దానికి సంబంధించిన దానము మంత్రము చేయడం ద్వారా అనవసరంగా మీరు రాంగ్ ఇన్వెస్ట్మెంట్ చేసి ఇబ్బంది పడకుండా ఉండగలుగుతారు గుర్తుపెట్టుకోండి అలాగే ఈ యొక్క బంగారం సిల్వర్ యొక్క రేట్లు ఈ ఒక్క రోజు కాదు గుర్తుపెట్టుకోండి ఇది ఒక వన్ అండ్ హాఫ్ ఇయర్ వరకు ఫ్లక్చువేషన్స్ జరుగుతున్నావు విపరీతంగా పెరుగుతూ ఉంటుంది విపరీతంగా తగ్గుతూ ఉంటుంది కాబట్టి డోంట్ వరీ లాంగ్ టర్మ్ ఇన్వెస్ట్మెంట్ చేసే వాళ్ళకి ఇబ్బంది ఏమీ ఉండదు గుర్తుపెట్టుకోండి శ్రీమాత్రేణ మహా